Dashing director Puri Jagannadh king Nagarjuna గురించి చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికే వీరిద్దరూ కలిసి 2 సినిమాలు చేశారు. వాటిలో సూపర్ యావరేజ్ గా ఆడిన శివమోని మాత్రం బ్లాక్ బస్టర్ అయింది. కానీ ఆ తర్వాత అద్వయం మళ్లీ చేతులు కలిపింది లేదు. ఎవరి ప్రాజెక్టులు వారు చేసుకున్నారు తప్ప కలిసి సినిమా చేయలేదు. దీంతో 2 దశాబ్దాల తర్వాత మళ్లీ ఆ కాంబోలో సినిమా సెట్ అవుతున్నట్లు ఓ వార్త లీక్ అయింది. ఈ మధ్యనే పూరి అన్నపూర్ణ స్టూడియోలో Nagarjuna ని కలిసి లైన్ వినిపించారట. నచ్చడంతో నాకు కూడా ఓకే చెప్పినట్లు సమాచారం. ఇది పూరి మార్కు పక్కా యాక్షన్ స్టోరీ అని లీకులు అందుతున్నాయి. ఈ కథకి ఫ్యాంటసీ టచ్ అప్ కూడా ఉందని అంటున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ అనంతరం వచ్చే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం రామ్ హీరోగా పూరి ఆ చిత్రాన్ని తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడిన డబుల్ ఇస్మార్ట్ ని అతి త్వరలోనే రిలీజ్ చేయనున్నారు. అటుపై పూరి నాగ్ స్టోరీపై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. స్టోరీ పూర్తిగా రెడీ అయితే Nagarjuna కూడా డేట్లు కేటాయించడానికి రెడీగానే ఉన్నారట. ప్రస్తుతం Nagarjuna శేఖర్ కమ్ముల దర్శకత్వంలో కుబేరలో నటిస్తున్నారు. ఇందులో నాగ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన పాత్ర షూటింగ్ కోసం కూడా ముగింపు చేరుకుంది. అనంతరం తమిళ దర్శకుడు నవీన్ అనే కొత్త కుర్రాడితో ఓ సినిమా చేస్తున్నారు. ఇది మల్టీ స్టారర్ చిత్రం అని తెలుస్తోంది. ఈ సినిమాతో పాటు పూరి చిత్రాన్ని కూడా పట్టాలెక్కించాలని నాగు ఆలోచనలు ఉన్నట్లు తెలుస్తోంది. పూరి సినిమా అంటే ఎక్కువ రోజులు డేట్లు కేటాయించవలసిన పని లేదు. 2 నెలల్లోనూ షూటింగ్ చుట్టేస్తారు. కాబట్టి నవీన్ సినిమా కంటే ఈ చిత్రం వేగంగా షూట్ పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియోస్ లోనే నిర్మించాలని ప్లాన్ చేస్తున్నారట. మరి ఈ ప్రచారంలో నిజమెంతో తెలియాల్సి ఉంది.